హాయ్ అండి, హలో. ఈరోజు క్యాబేజీ pakodi చేస్తున్నాను. చూడండి ఏమేం కావాలో ఏమేం చేశానో జాగ్రత్తగా చూడండి. 250 గ్రామ్స్ ఉన్న క్యాబేజీ తీసుకున్నాను. సన్నగా తరుముకోవాలి. చూడండి ఎలా తురుముతున్నానో. బయట వర్షం వచ్చేస్తుంది చూసారుగా. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అవి కూడా స్లైసీగా కట్ చేసుకొని మొత్తం అలా మిక్స్ చేసేసుకోండి. ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ తర్వాత జాగ్రత్తగా చూడండి. ఆనియన్స్ వేసేసిన తర్వాత నీట్గా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పొడి మసాలా, గరం మసాలా, పసుపు, కారం, సరిపడినంత ఉప్పు, ఒక కప్పుకి ఒక కప్పు కొలత శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, ఒక 50 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకొని సరిపడినన్ని నీళ్లు పోసుకొని జాగ్రత్తగా, ఎక్కువ నీళ్లు పోయొద్దండి, ఎక్కువ నీళ్లు పోతే బాగా పలచగా అయిపోతుంది. సరిపడినన్ని నీళ్లు పోసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోండి జాగ్రత్తగా. గట్టిగా ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. బాగుంది కదా, నీట్గా వచ్చేసింది. కలిపేశాను. ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకేం లేదు, పకోడీలు వేసేసుకోవటమే. జాగ్రత్తగా చూసారుగా, అంటే మొత్తం చిందరవందరగా కాకుండా చక్కగా నీట్గా ముద్దలాగా చేసి చక్కగా అలాగా అలా వేసుకుంటే బాగుంటాయి. తినేటప్పుడు కూడా చక్కగా చిన్ని చిన్ని అవ్వకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. చూసారుగా, ఎలా అలా నీట్గా అలా వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వేయండి. ఆయిల్ వేడెక్కకపోతే క్రిస్పీగా రావు, మెత్తగా ఉంటాయి. జాగ్రత్తగా చూసారా, కలర్ మారుతున్నాయి. నీట్గా అలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. కలర్ బాగున్నాయి కదా. మళ్ళీ చక్కగా ముద్ద ముద్దగా చేసి పునుగులు వేస్తాం కదా, అలా వేసుకోండి, చక్కగా నీట్గా ఉంటాయి. Cabbage onion pakodi వర్షం పడేటప్పుడు, బయట చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా వేయించేసాను. ఫస్ట్ కొంచెం అవి ఇవి రెండు మిక్స్ చేసి, అంటే ఫస్ట్ కొద్దిగానే కదా వేసాం, రెండు మిక్స్ చేసాను అనమాట. చూసారుగా, ఎర్రగా చక్కగా భలే ఉన్నాయి చూడటానికి. నీట్గా వేయించేసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకోసారి వేసుకోవటానికి మొత్తం ఆ ఆయిల్లో క్లియర్ చేసేసుకొని, ఆహా భలే ఉన్నాయి కదా pakodi. masala pakodi లాగా సేమ్ ఇది కూడా క్యాబేజీ ఆనియన్ masala pakodi అన్నమాట.
ఏదైనా చక్కగా పునుగులు ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే బాగుంటాయి తినేదానికి కానీ చూసేదానికి కానీ చక్కగా నీట్గా అనమాట. బాగున్నాయా? టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగున్నాయి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలేంటి పెద్దవాళ్ళం కూడా చిన్నపిల్లలు అయిపోయి తినేయటమే. చక్కగా బాగున్నాయి, చూడటానికి టెంప్టింగ్గా ఉన్నాయి, తినేటప్పుడు అయితే ఇంకా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి. మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.